Audio Jungle.
చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి డ్రగ్ రహిత సమాజాన్ని స్థాపించాలనే కార్యక్రమంలో భాగంగా మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఈగిల్ అనే ఒక ఆర్గనైజేషన్ని మన డీజీ గారి ఆధ్వర్యంలో మన ఏకే రవికృష్ణ గారి యొక్క హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా ఈగిల్ యొక్క స్థాపన అనేది, ఎస్టాబ్లిష్మెంట్ అనేది జరగడం జరి- చేయడం జరిగింది. దీనిలో భాగంగా మేము మా ఐజీ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన హుకుంపేట ప్రభుత్వ జూనియర్ కాలేజీకి వచ్చి మన యొక్క డ్రగ్ రహిత సమాజాన్ని స్థాపించడానికి ఈ యొక్క భాగంగా ఈ యొక్క యూత్ని మనం చాలా పాత్ర, కీలకమైన పాత్ర ఉన్నది కాబట్టి మనం ముందు యూత్ని సరైన మార్గంలో నడిపిస్తే మన సమాజం బాగుపడుతున్న ఉద్దేశంతో ఈ కాలేజీకి రావడం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క స్టూడెంట్స్కి డ్రగ్స్ వల్ల కలిగేటువంటి దుష్పరిణామాలు ఏంటి, దానివల్ల వాళ్ళు ఏ విధంగా జీవితాన్ని కోల్పోతున్నారు, దానికి వాళ్ళు ఏ విధమైన తీసుకుంటే చర్యలు తీసుకుంటే వాళ్ళ జీవితం మంచి మార్గంలో ప్రయాణిస్తుంది. అదేవిధంగా మా యొక్క ఈ ఈ ఎన్డిపిఎస్ యాక్ట్ యొక్క ప్రాముఖ్యత తెలియజేసి దీనిలో శిక్షలు ఎంత కఠినతరంగా ఉంటాయి, దానిలో ఆ శిక్షల గురించి వాళ్ళకి తెలియజేసి వాళ్ళు ఆ శిక్షలు పాల్పడకుండా వాళ్ళు మనం ముందుగా వాళ్ళని జాగ్రత్త ప- ప- పడే విధంగా అవేర్నెస్ తీసుకురావడం జరిగింది వాళ్ళకి. అందులో మన లోకల్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు మన సూర్యనారాయణ గారు ఈరోజు మాకు ఈ స్కూల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్కి కోఆపరేట్ చేసినందుకు మా ఈగిల్ ఆర్గనైజేషన్ తరఫున మన సూర్యనారాయణ ఎస్ఐ గారికి, అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ఏ, అధ్యాపక బృందానికి మా ఈగిల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, గతం కంటే ఇప్పుడు తగ్గిందంటారా గంజాయి?
గతంతో పోలిస్తే ఇప్పుడు గంజాయి చాలా వరకు కంట్రోల్ అయిందండి. ఎందుకంటే ఈరోజు కల్టివేషన్ అనేది కంప్లీట్గా మన ఏపీలో నిరోధించడం జరిగింది. అయితే బయట రాష్ట్రాల నుంచి పక్కన ఉన్నటువంటి ఒడిశా లాంటి రాష్ట్రాల్లో కల్టివేషన్ ఉంది. అక్కడి నుంచి ఇక్కడ మన ఏపీ ద్వారా ఈ రవాణా జరగడంలో మనం పట్టుకొని వాటిని చాలా వరకు కంట్రోల్ చేయడం జరుగుతుంది, బయటికి ట్రాన్స్పోర్ట్ అవ్వకుండా. ఈ మనం ఫస్ట్ ఈ యొక్క కల్టివేషన్ అనేది మనం ఇక్కడ అరికట్టడం ద్వారా చాలా వరకు కూడా మనకి కంట్రోల్ అవడం జరిగింది. బయట రాష్ట్రాలు కూడా మనకి సపోర్ట్ చేసి ఈ యొక్క డ్రగ్ రహిత సమాజానికి దోహదం చేయడానికి ప్రతి రాష్ట్రం, ప్రతి పౌరుడు, ప్రతి వ్యక్తి కూడా దీనిలో కీలక బాధ్యత వహించాలి. వహించినప్పుడే మన సమాజం డ్రగ్ డ్రగ్ రహిత సమాజంగా తయారవుతుంది. అందు గురించి అందరూ కోఆపరేట్ చేయాలి. మా దీనిలో భాగంగానే మేము ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది మా ఈగిల్ డిపార్ట్మెంట్ తరఫున.
అలా కాదు సార్, ఇప్పుడు ముఖ్యంగా యువత, ఈ మధ్యకాలంలో యువత అనేక రంగాల్లో కూడా మత్తుకు దొరకడం అవి ఇవి కూడా జరుగుతున్నాయి. వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈ యువత చాలా విషయాల్లో ఈ డ్రగ్ విషయాల్లో పట్టుకోవడం జరుగుతుంది. అది అందరూ కూడా రోజు పేపర్లోని మన టీవీలోని చూడడం జరుగుతుంది. అయితే ఈ డ్రగ్స్ వల్ల వాళ్ళకి మేము ఎలాంటి దుష్పరిమాణాలు ఎదురవుతాయి, దానివల్ల వాళ్ళ లైఫ్ ఎట్లా స్పాయిల్ అయిపోతుంది, అదేవిధంగా ఈ యొక్క ఎన్డీపీఎస్ యాక్ట్లు ఎంత కఠినతరంగా ఉన్నాయి, దానివల్ల మీ భవిష్యత్తు ఎంత రేపు ఫ్యూచర్లో జాబ్స్ రాకుండా, మీకు ఎటువంటి గవర్నమెంట్ పథకాలు రాకుండా మీరు చాలా ఇబ్బందులు పడతారని చెప్పేసి వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది ప్రాథమికంగా ఫస్ట్. ఎందుకంటే ఫస్ట్ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ మనిషి జీవితంలో. వాళ్ళు తప్పులు చేయకుండా ఉండగా ఇంకా ఉండడానికి అవేర్నెస్ కల్పించి ముందు వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఈ శిక్షలకి అనుభవించకుండా ముందు మనము వాళ్ళకి ఈ జాగ్రత్తలు తెలియజేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఇంకా తప్పు చేసిన తర్వాత వాళ్ళకి ఎటువంటి బా శిక్షలు ఉన్నాయని చెప్పి వాళ్ళకి తెలియజేస్తే కనుక దాని మీద వాళ్ళు జాగ్రత్త పడి ఈ శిక్షలకి వాళ్ళు బాధ్యులు కాకుండా ఉండడానికి మేము ఈ శిక్షల గురించి కూడా అవేర్నెస్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా వాళ్ళు ఈ ఇటువంటి మాదక ద్రవ్యాలకి తీసుకోవడం కానీ, రవాణా చేయడం కానీ, ఏ విధంగా చేసినా కానీ నేరం అని చెప్పేసి వాళ్ళకి ప్రాథమికంగా మనం తెలియజేసి వాళ్ళ నేరానికి పాల్పడకుండా మనం చేయడం జరుగుతుందండి.
Okay sir, thank you.
R I గారు అతను మీ దాని మొత్తం డీటెయిల్స్ అన్నీ మీకు చెప్పడం జరిగింది. రెండోది చట్టం గురించి కూడా చెప్పడం జరిగింది. ఎన్డిపిఎస్ చట్టం, ఈ ఎన్డిపిఎస్ చట్టం చాలా బలంగా ఉంది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో. అన్నిటికంటే బలమైన చట్టం ఏంటి అంటే ఎన్డిపిఎస్ చట్టం. ఈ ఎన్డిపిఎస్ చట్టంలో ఏ ఒక్కరు కానీ గంజాయి జోలికి వెళ్ళినా, గంజాయి గురించి వాళ్ళు తెలుసుకున్నా అది కూడా నేరమే అవుతుంది. అర్థమైందా? అందులో ఒక ఫోన్ కాల్ గంజాయి వ్యక్తితోటి ఎవరితోటైనా ఫోన్ కాల్ ఉండి వాళ్ళతో ఇన్వాల్వ్మెంట్ ఏమి ఏ విధమైన ఇన్వాల్వ్మెంట్ ఉన్నా సరే, సార్ గంజాయి నేను చూడలేదు సార్ కానీ నేను విన్నాను సార్ అన్నా అది కూడా నేరమే అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ గంజాయి అనే దాన్ని మనము మన మండలంలో ఎక్కడా లేకుండా నిర్మూలించడానికి ప్రయత్నించాలి. అర్థమైందా? మెయిన్లీ మనకి ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ కుర్రాలు మాత్రమే ఈ యొక్క ఈ యుద్ధ ప్రాతిపదికన చేస్తే కానీ మనం ఆపలేము. మీరు చేస్తేనే అవుతుంది. మేము ఎన్నిసార్లు చేసినా పోలీసులు ఎంతమంది ఉంటారు ఇక్కడ స్టేషన్లో? చాలా తక్కువ మంది పోలీసులు ఉంటారు. కానీ యూత్ మొత్తం హుకుంపేట యూత్ అంతా కలిసి ఒక్కసారిగా ఈ గంజాయిని నిర్మూలిద్దామని ఒక్కసారిగా అనుకుంటే ఖచ్చితంగా అది నిర్మూలన జరుగుతుంది.
చాలా మంది చూస్తాను కదా, ఇక్కడ ప్రతి దానికి ఐదు వేల రూపాయలకి, పదివేల రూపాయలకి, రెండు వేల రూపాయలకి కూడా ఇక్కడ ప్రలోభపడి వాళ్ళు ఏ బైక్ మీద ముందు వెళ్తే చాలు అని ఆశపడి వెళ్ళి దొరికిపోయి జైల్లో ఉండి కేసులో మళ్ళీ రిమాండ్లో రాలేక లోపలే ఉండిపోయి రెండు మూడు సంవత్సరాలు ఉండిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మీరు అనుకుంటారేమో ఇక్కడ సార్ మేము హ్యాపీగా ఉన్నాం, మీ సోదరులే అక్కడ లోపల ఉంటారు, ఉన్నారు చాలా మంది. రెండోది మైన్ కూడా వెళ్తుంటారు. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండని వాళ్ళు కూడా వీళ్ళకి రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు చిన్నది. అసలు ఎక్కువ లాభపడే వాళ్ళు ఎప్పుడు బయట ఉన్నప్పటికీ మెయిన్గా మీరు గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ చిన్న తక్కువ డబ్బులు ఆశపడి దొరికిపోవడము, ఆ తర్వాత బాధలు పడడము జరుగుతుంది. ఇక పైన మన మండలంలో ఎక్కడ కూడా గంజాయి లేకుండా, గంజాయి అనే మాట వినపడకుండా చేద్దామా? చేద్దామా లేదా? Very good. ఇదే జోస్తోటి ఉంటే ఖచ్చితంగా మనకు జరుగుతుంది. ఎందుకంటే మనకి ఇంటర్మీడియట్ స్థాయిలో ఉన్న కుర్రాలు మనకి ఇక్కడ మీరే ఉన్నారు ఎక్కువ మంది. మీరు ప్రతి విలేజ్లో కొద్దిగా అవేర్నెస్ కల్పిస్తే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరికి ఇది ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక సామాజిక బాధ్యత ఖచ్చితంగా ఉండాలి. ఆ సామాజిక బాధ్యత ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మనం ప్రయోజకులం అవుతాం. లేకపోతే చదువుకున్న వాడికి చదువు లేని వాళ్ళకి ఏమైనా తేడా ఉందా? చదువుకున్నవాడు సామాజిక బాధ్యత లేనివాడు, చదువు లేనివాడు రెండు ఒకటే. సామాజికంగా కొంత బాధ్యత ఉండాలి. దానికి ఇది న్యాయం, ఇది అన్యాయం, ఇక్కడ మనకి ప్రయోజనం కలుగుతుంది, ఇక్కడ కలగట్లేదు అనే విషయాన్ని పబ్లిక్లో చెప్పాలి. మీ ఊర్లో మీరు చెప్పాలి. ఈ రోజు ఎప్పుడైతే చెప్పడం మొదలెడతారో అప్పుడే మీరు లీడర్ అవుతారు. అర్థమైందా లేదా? మీరు ఏదో అలా తిరుగుతాము, ఈ ఊరి మీద ఇలా తిరుగుతాము సార్, ఏదో కాలేజీకి వస్తాము, చదువుకుంటాము, వెళ్ళిపోతాము కాదు. మీ ఊర్లో లోటుపాట్లు ఏమున్నాయి, దాని యొక్క ఇబ్బంది ఏంటి, దానికి చట్ట ప్రకారంగా ఏమి చెయ్యాలి, ఏం చేయకూడదు, ఈ అర్థం చేసుకొని మీరు ఫస్ట్ స్టార్ట్ చేస్తేనే మీ ఊరు బాగుపడుతుంది, మీ సమాజం అంతా బాగుపడుతుంది. మీరందరూ గిరిజన ప్రజల నుంచి వచ్చిన వాళ్ళే కదా, బయట వాళ్ళు ఎవరున్నారా? మరి ఎందుకు మీరు ముందుకు రావట్లేదు? రావాలి కదా, రావాలి. విలేజ్లో మీకు ఏం జరుగుతుంది? ఎందుకంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళే ముఖ్యం. ఎందుకంటే వాళ్ళకే ఎక్కువగా ఒక పక్క భయం తక్కువ ఉంటుంది, సామాజికంగా ఏదో చెయ్యాలన్న ఆశ కూడా కొంతమందికి ఉంటుంది. అది ముందుకు రావాలి. అది వచ్చిన రోజే మనకి ఈ గంజాయి నిర్మూలన కానీ, మత్తు పదార్థాల మీద అవగాహన కానీ, ప్రతిదీ మన విలేజ్లో ఏ లోటుపాట్లు ఉన్నా చెయ్యాలి అనుకుంటుని ఇంటర్మీడియట్ స్థాయిలో ఎవరైతే అనుకుంటారో వాడే రేపు పొద్దున్న లీడర్ అవుతాడు. ఓకే, అర్థమైందా మీకు? అర్థమైందమ్మా?
మనం రేపు డిగ్రీకి వెళ్ళిన తర్వాత ఏమి చేద్దాం అనుకున్నా అవ్వదు. ఎప్పుడు కూడా లీడర్ అవ్వాలి లేదా మనం ప్రజల్లో ఒకటిగా నిలబడాలి అనుకుంటే ఇంటర్మీడియట్ స్థాయి అనేది బేసిక్. టెన్త్ క్లాస్ వరకు వాడికి ఏ అవగాహన ఉండదు, ఎందుకంటే చదవడమే ధ్యాస, లేకపోతే ఊరి మీద ఆడుకోవడం. కానీ ఇంటర్మీడియట్లో ఏముంటుందంటే అన్ని అవగాహనలు వస్తాయి. గ్రామం అంటే ఏమిటి, ఊరే విలేజ్ అంటే ఏంటి, మండలం అంటే ఏంటి, ఏ ఆఫీసర్ ఎక్కడ ఉంటారు, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ చేయాలి, ఎలా తిరగాలి, ఎన్ని ఎవరికి అవగాహన వస్తుంది ఇంటర్మీడియట్లో. ఇంటర్మీడియట్ నుండి డిగ్రీ అయిపోతుంది. డిగ్రీ అయిపోయిన తర్వాత ఏమొస్తాయి? బాధ్యతలు వస్తాయి. తర్వాత ఏమి చేయలేము. ఏమైనా చెయ్యాలనుకుంటే అన్ని అడ్డు వస్తాయి. కాబట్టి ఇంటర్మీడియట్లోనే నువ్వేం చెయ్యాలనుకున్నా దానికి పునాది ఇక్కడే పడాలి. చేద్దామా? వెరీ గుడ్, అందరికీ ఆల్ the best. ఒకటే, మన హాస్టల్లో కానీ స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా మత్తు పదార్థాలు లోపలికి రాకూడదు. ఎవరు కూడా ఇక్కడ గంజాయి తాగినా ఏం మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వచ్చు. రెండోది ఈగల్ టీం ఇక్కడ సార్ వాళ్ళు వచ్చారు. సార్ వాళ్ళ నెంబర్ కూడా మీకు చెప్పారు. టోల్ ఫ్రీ నెంబర్ చెప్పారు కదా, ఏ నెంబర్ అది? వెరీ గుడ్, అందరికీ గుర్తుంది కదా. Okay, thank you very much అన్న.
మనం డ్రగ్స్ వైపు ఎక్కువగా, డ్రగ్స్ అంటే అది సిగరెట్ కావచ్చు, బీడి కావచ్చు, గంజాయి కావచ్చు, ఇలాంటి అనేక విషయాలు మనకు తెలియకుండానే ఇతరుల ద్వారా మనం అది అలవాటు పడిపోతాం. మెయిన్ కాన్సెప్ట్ అది. ఒక్కసారి అది అలవాటు పడితే వేరే వేరే విషయాలకు అది దారితీస్తుంది. స్టూడెంట్కి అయితే వాడు మైండ్ పనిచేయదు, చదవలేడు. వాడు చదవకపోతే వాడు స్టూడెంట్గా పనిచేయడు, దేశానికి కూడా పనిచేయడు. అది ఒక సారాంశం. ఆ తర్వాత నేటి బాలలు రేపటి పౌరులు అన్నట్టు ఈరోజు విద్యార్థిగా బాగా చదువుకున్నప్పుడు వాళ్ళు అనేక రంగాల్లో రాణించవచ్చు. సార్ ఉన్నారు, మీకు జీవితంలో మంచి మోటివేషన్ ఇచ్చారు, ఎంత అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు. ఇలాగా లేదనుకుంటే సార్ ఉన్నారు, ఎస్ఐ సార్, అలాగే కానిస్టేబుల్ సార్, అలాగే మీ సార్స్, ఇంకా చాలామంది. అంటే మీ నుంచే అనేక మంది వస్తారు. కాబట్టి విద్యార్థి దశలో డిసిప్లిన్ ఉండి, క్రమశిక్షణ ఉండి మంచిగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మెయిన్గా ఈ డ్రగ్స్ అనేది మెయిన్ దెబ్బతీస్తుంది అనేది గవర్నమెంట్ కాన్సెప్ట్. ఇక్కడ ఏకే రవికృష్ణ గారు అని సింతపల్లిలో పనిచేశారు సార్. మేము చాలాసార్లు సార్ డైరెక్ట్ కలవపోయినా సార్ చాలా మంచి అవగాహన చేసేవారు. ఎందుకంటే ఆయన జనాల్లోకి వెళ్ళిపోయేవాళ్ళు, జనాలతో పాటు ఉండి సింతపల్లి, సీలేరు ఆ ఏరియా అంటే కంప్లీట్గా నక్సలిజం ఏరియా. అలాంటి ఏరియాలో ఉండి సార్ ఇప్పుడు దానికి బాస్ స్టేట్లో. ఇది ప్రభుత్వం అండర్లో నడుస్తున్నటువంటి ఈ కార్యక్రమం, ఇది ఒక వండర్ఫుల్ కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమం మా ఎస్ఐ గారు స్థానికంగా ఉండి అవగాహన కల్పిస్తున్నారు. అలాగే సార్ గారు, సార్ సార్ మీ పేరు ఆ రాంబాబు సారు స్టేట్ నుంచి, విజయవాడ నుంచి, హెడ్ ఆఫీస్ నుంచి వచ్చారు. అంటే చూడండి, ఇప్పుడు పట్టణాల్లో కాదు పల్లెల్లో కూడా ఈ కార్యక్రమం బాగా వెళ్ళాలి అంటే గవర్నమెంట్ కార్యక్రమం ఇవన్నీ. అంటే ప్రభుత్వం మనకు తెలియకుండానే మనకు డెవలప్మెంట్కి ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంది. ఇది మనం వినియోగించుకోవాలి.